హాయ్ అండి, welcome to Hasini one gram. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ సంవత్సరం అందరికీ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు కొత్త జ్యువెలరీ మీకు ఇప్పుడే చూపిస్తున్న స్టాక్ వచ్చింది. పంచలోహంలో బ్యాంగిల్స్ స్టాక్ చూడండి ఎంత ఉందో. సో మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, కానీ రెగ్యులర్ డిజైన్సే. కానీ ఇంకొక కొత్త మోడల్ వచ్చింది. ఆ మోడల్ చూపించడానికి ఈ వీడియో చేస్తున్నా. ఈ న్యూ ఇయర్ కొత్త డిజైను పగడపు బ్యాంగిల్స్ అండి. పగడపు బ్యాంగిల్స్ ప్లస్ ముత్యాలు, పంచలోహంలో ముత్యాల బ్యాంగిల్స్. సో ఇట్లా టూ కలర్స్ వచ్చాయి. ఎవరికన్నా కావాలి అనుకుంటే సైజెస్ వైజ్గా two four to two eight వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికన్నా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయి. నేను ఒక్కటి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి పగడపు పగడపు బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి ముత్యాల bangles. Two four two six two eight sizes అవైలబుల్గా ఉన్నాయి. సో న్యూ ఇయర్కి న్యూ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, ఫాలో అవ్వకపోయినా కూడా ఛానల్ని ప్లస్ ఇన్స్టాని ఫాలో అవ్వండి. మీకు లొకేషన్, అడ్రస్ కూడా ఉంటుంది. ఈ బ్యాంగిల్స్ కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి from Hasini one gram gold. ఓకేనా? Thank you.